Hi friends, welcome to our channel. పీఎం కిసాన్ పథకానికి సంబంధించి తాజా అప్డేట్స్ మనం చూసుకున్నట్టయితే, ఎవరైతే కొత్తగా ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి అప్లై చేసుకోవాలనుకుంటున్నారో అలాంటి వారైతే కంపల్సరిగా ఈ పదిహేడో విడత పథకానికి సంబంధించి అప్లై అయితే మీరైతే చేసుకోవచ్చును. సో ఫ్రెండ్స్, ఎవరైతే పదహారో విడత పథకానికి సంబంధించి ఈ పీఎం కిసాన్ డబ్బులు రెండు వేల రూపాయలని పొంది ఉంటారో అలాంటి వారైతే మరలా ఈకేవైసీ అనేది చేయాలి. సో ఫ్రెండ్స్, ప్రతి విడతకి ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయాలనేసి చాలామంది అయితే అడుగుతున్నారు. ప్రతి విడతకి మీరు లాస్ట్ టైము పదహారు విడత పథకానికి సంబంధించి ఏ విధంగా అయితే ఈకేవైసీని మీరు కంప్లీట్ చేసుకుని రెండు వేల రూపాయలు అనేది తీసుకున్నారో, అదేవిధంగా పదిహేడో విడత పథకానికి సంబంధించి ఈకేవైసీ కంప్లీట్ చేసుకుని ఉన్నవారికి మాత్రమే ఈ రెండు వేల రూపాయలు అనేది వారి యొక్క అకౌంట్స్కి అయితే జమ అవుతుంది. తాజాగా ఈ పదిహేడో విడత పథకానికి సంబంధించిన పేమెంట్స్ మనం చూసుకున్నట్టయితే ఈ నెల పదో తారీఖు తర్వాత ఈ పీఎం కిసాన్ పదిహేడో విడత పథకానికి సంబంధించిన రెండు వేల రూపాయలు అర్హత పొందిన రైతుల యొక్క అకౌంట్స్కి అయితే డబ్బులు జమ అవుతాయి. సో ఫ్రెండ్స్, పదహారో విడత పథకానికి సంబంధించి చాలామందికి అయితే ఈకేవైసీ చేసుకోండి అనేసి చాలామందికి అయితే చెప్పడం జరిగింది. ఈకేవైసీ కంప్లీట్ చేసుకున్న వారైతే రెండు వేల రూపాయలు అనేది తీసుకోవడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఎవరైతే ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోలేదో అలాంటి వారికి ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన పేమెంట్స్ అనేది వారి యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది జమ కాలేదు. ఈ పదిహేడో విడత పథకానికి సంబంధించి కంపల్సరిగా ప్రతి ఒక్క రైతు మిస్ కాకుండా ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోండి. ఇలా కంప్లీట్ చేసుకున్న రైతులకు రెండు వేల రూపాయల చొప్పున పీఎం కిసాన్ పదిహేడో విడత ఈ నెల పదో తారీఖు తర్వాత వారి యొక్క అకౌంట్స్కి అయితే జమ అవుతుంది.